Welcome to our channel. రాబోయే కొన్ని సంవత్సరాలు ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు ఇవ్వబోతున్నారు శని భగవానుడు. మనం చేసే పనులు బట్టి వాటిని శనిదేవుడు ప్రతిఫలాలు ఇస్తూ ఉంటాడు. మంచి పనులు చేస్తే మంచి ఫలితాలను, చెడు ఫలితాలు చేస్తే చెడు ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కర్మలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఆయన న్యాయదేవుడు. 2027 జూన్ వరకు మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. దీనివల్ల కొన్ని రాశుల వరకు మంచి ఫలితాలు వస్తాయి, మరికొన్ని రాశుల వరకు ప్రతికూల ఫలితాలు వస్తాయి. 30 సంవత్సరాల తర్వాత తన సొంత రాశిని కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇది బృహస్పతి యొక్క సొంత రాశి. ఇది బృహస్పతి సొంత రాశి. 2025లో మీనరాశిలో ప్రవేశించి 2027 వరకు అక్కడే ఉంటాడు. దీనివల్ల లాభపడే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేసిస్తారు. ఇది మంచి సమయము. శనిదేవుడు తోడ్పడతాడు. ఉద్యోగంలో పనిచేసే చోట పై అధికారుల నుంచి సంపూర్ణమైన మద్దతు లభించి ప్రశంసలు అందుకుంటారు. ఏ పని తలపెట్టిన విజయం మీదే. అన్ని రంగాల్లోనూ విజయం అందుకుంటారు. దాంపత్య జీవితంలో ఉన్న కలలన్నీ దూరమవుతాయి. తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు కూడా వెళ్తూ ఉంటారు. మిథున రాశి వారు వచ్చే ఏడాది నుంచి మిథున రాశి వారికి యోగాన్ని ప్రసాదిస్తుంది. దీనివల్ల మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబంలో ఖర్చులు తగ్గుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఆర్థికంగా కూడా మంచి స్థాయిలోకి వెళ్తారు. అవసరమైన ఖర్చులు తగ్గించుకుంటారు. ప్రేమలో ఉన్న వారికి అన్ని సానుకూలంగా ఉంటాయి. పెద్దలను ఒప్పించే క్రమంలో జాగ్రత్తగా వ్యవహరించాల్సి వస్తూ ఉంటుంది. కుంభరాశి జాతకులకు వచ్చే ఏడాది నుంచి వీరికి పురోగతి ఉంటుంది. అన్ని రంగాల్లోనూ వీరిదే పైచేయి అవుతుంది. సువర్ణ రాజయోగంగా ఉండబోతుంది. ఏ పని తలపట్టినా విజయవంతమవుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త చాలా అవసరము. కుటుంబ సభ్యులతో అధిక సమయాన్ని గడపడానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. బాగా ఆలోచించి ఇతర ప్రాంతాలు విస్తరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా పెద్దల ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశుల వారి జీవితంలో కొన్ని వెలుగులు కూడా చూడబోతూ ఉన్నారు. కొత్త సంవత్సరము నుంచి వీరి జీవితమే కూడా మారబోతూ ఉంది. తులారాశి వారికి కూడా వీరి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. మంచి యోగాలు రాబోతూ ఉన్నాయి. మంచి ఫలితాలు సమకూరుస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఆర్థికంగా ఉన్నత స్థాయికి వెళ్తారు. ఖర్చులు తగ్గించుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.